హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వంట వచ్చి కట్టి చేపలు పులుసు పెట్టాను. ఎలా ఉన్నదో ఏంటో చూడండి, ఎలా తయారు చేశాను అని. ఆయిల్ వేసాను, కొంచెం ఆవాలు, మెంతులు, జీలకర్ర, లవ మొగ్గులు, లాలిక్కాయలు ఇవన్నీ వేసాను. కొంచెంగా కరివేపాకు, ఉల్లిపాయలు, తరిగి పెట్టిన ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు ఇవన్నీ వేసి ఫ్రై చేశాను. ఫ్రై అయ్యే వరకు వెయిట్ చేస్తాం. మీరు చేపల్లోని నిమ్మకాయ వేస్తారా, చింతపండు పులుపు వేస్తారా? నేనైతే నాకు నచ్చింది చింతపండు పులుపు. నేను ఎప్పుడు వేసినా నిమ్మకాయ రసమే. మనం క్లీన్ చేసి పెట్టుకున్న కట్టి చేపలు, సాల్టు, పసుపు ఎక్కువగా వేసుకున్నాను. ఏ అంటే నీసు కాబట్టి ఎక్కువగా వేసాను. కారం వేసాను, తగినంత కారం, కొంచెంగా జీలకర్ర పౌడరు, ధనియాల పౌడరు వేసాను. అంతే, ఇంకేమీ లేదు. ఏ అంటే మేము మసాలా ఎక్కువ తినం. ఉల్లిపాయలు కూడా లైట్గా పసుపు వేసాను. టమాటీ అయితే తురిమేసి వేసానండి. మీరు ఎలా వేస్తారో ఏంటో చూడండి, కామెంట్ పెట్టండి. అయ్యయ్యో టమాటీ తురుమారు అంటున్నారో ఎలాగనుకుంటున్నారా? అదిగోండి, అలాగే తురుమాను. ఏగిన ఉల్లిపాయలు టమాటీ వేసాను. టమాటీ పచ్చికంపు పోయేంత వరకు మనం కొంచెంగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత చేపలకు ఉప్పు కారం కలిపినవి మనం అందులో వేసేసుకోవటమే. రెడీ అయిపోయిందండి. నేను ఒక్కొక్కటి ఒకటే వేస్తున్నాను. ఏ అంటే చిన్న చిన్న చేపలు కాబట్టి అవి విడిపోతాయి అనేసి అన్నీ ఒకసారి వేయలేదు. నా వీడియో నచ్చితే లైక్ కొట్టండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, కొంచెంగా వాటర్ వేసాను నేను. వాటర్ వేసిన తర్వాత కొంచెంగా జీలకర్ర, ఎల్లుల్లిపాయ, ధనియాలు ఇవన్నీ కొంచెంగా దంచాను నేను. స్మెల్ బాగుంటుంది అనేసి దంచాను నేను. మేము ఇలాగే దంచుకుని వేసుకుంటాము. నిమ్మకాయ రసం వేసేస్తున్నాను. నిమ్మకాయ రసం అయిపోయిన తర్వాత ఎల్లుల్లిపాయ, జీలకర్ర, ధనియాలు దంచి పెట్టుకున్నది పైన వేసాను. ఆ స్మెల్లే వేరబ్బా. కొత్తిమీర వేసాను, తరిగి పెట్టుకున్న కొత్తిమీర వేసాను. ఎలా ఉన్నదో ఏంటో చూడండి. చూస్తుంటే నోరూరిపోతుందా? రండి బాబు రండి. వేడివేడిగా చేపల కూర, వేడివేడిగా వైట్ రైసు, అవి రెండు వేసుకుని కలుపుకుని తింటే ఉంటుందబ్బా. ఆ టేస్టే చాలా బాగుంటుంది. మీ అందరికీ ఇండియా గుర్తొస్తుందా? నా వీడియో నచ్చితే మీరు కూడా ట్రై చేసి చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఈ చేప అయితే కువైట్ వాళ్ళకి. లోపల అయితే ఉల్లిపాయలు, కొత్తిమీర చిన్న చిన్నగా తరిగేసి మసాలా కలిపి పెట్టాను. పైన అయితేనేమో టొమాటో పేస్ట్, ఆయిల్, కొంచెంగా మసాలా వేసి పైన రాసాను. రాసి ఇది పిర్యానీలో పెట్టాను. పిర్యానీలో పెట్టిన తర్వాత అయిపోయింది, రెడీ అయిపోయింది. రండి.
తీసేసి సెపరేట్గా పెట్టాలి. పెట్టిన తర్వాత పైన నిమ్మకాయ పిండాలి. పిండిన తర్వాత నిమ్మకాయ టమాటో పెట్టాను డెకరేషన్గా. నా వీడియో నచ్చితే లైక్ కొట్టండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం చూస్తుంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో చూస్తున్నందుకు, నాకు సపోర్ట్ చేస్తున్నందుకు thank you.